అమృత బోధ - నిర్వాణషట్కం రెండు. నువ్వెవరివో తెలుసుకో. ఈరోజు ఏది పుడుతుందో అది కాలంలో అంతం కావడం అనేది ప్రకృతి ధర్మం. అది చావడం అంటే అంతరించటం. అంతరించటం ఎవరికీ ఇష్టం లేదుగా మిత్రులరా. నేను అంతరించటం నాకు ఇష్టం లేదు. నేను అనంతంగా ఉంటే బాగుండు అనేటువంటి ఆశ ఉంది. అంతరించకూడదు అనుకుంటున్నావా లేదా? ఓకే అండి, నేను అంతరించకూడదు అని అనుకుంటున్నాను. బాగుందబ్బాయి. ఇంతకు నువ్వు అంతరించేవాడివా అనంతంగా ఉండేవాడివా చెప్పు. నేను అంతరించేవాడిని అని కన్ఫర్మ్ చేసుకుంటావా? ఇంకా బాధే లేదు. బాధ ఎక్కడ వస్తుందయ్యా అంటే, నేను అంతరించకూడదు అనంతంగా ఉండాలి అంటున్నావే, ఇది బాధ, ఇది సంఘర్షణ. నువ్వు అంతరించేవాడివి గనుక అయితే నువ్వెప్పుడూ అనంతం కాలేవు సుమా. నువ్వు అంతరించేవాడివి గనుక అయితే నువ్వెప్పుడూ అనంతం కాలేవు సుమా. ఎందుకంటే అంతరించేది ఏది కూడా అనంతము కాలేదు కాబట్టి, అనంతం అనేది పరిమితంగా ఉండదు కాబట్టి, అనంతం అంటే పరిపూర్ణమైనటువంటిది, అంతము లేనటువంటిది కాబట్టి అద్వితీయం, రెండు కానిది, అదే అనంతం. అందువల్ల నేను అనంతంగా ఉండాలి, నేను మరణించకూడదు అనేటువంటి కోరిక నీలో కలిగింది గనుక, అనంతం అనేది గనుక ఒకటి లేకపోతే నీ కోరిక కదిలే అవకాశము లేదు. అంటే నేను అఖండంగా నిరంతరంగా ఉండాలి, నేను మరణించకూడదు అనేటువంటి కోరిక నీలో కలిగింది గనుక అఖండం లేదా ఒక నిరంతరత అనేది గనుక ఒకటి లేకపోతే నీ కోరిక నీలో కదిలే అవకాశం లేదు. అంటే అనంతం లేదా అఖండం లేదా నిరంతరత అనేది ఉండబట్టే దాన్ని పొందాలి అని అనిపిస్తుంది. కనుక నువ్వు అనంతానివే, కనుక నువ్వు అఖండానివేనేమో, కనుక నువ్వు నిరంతర నిరంతర తత్వానివేనేమో. లేకపోతే ఆ ఆలోచన నీలో కదిలేందుకు అవకాశమే లేదు.
ఇప్పుడు మన ముందు రెండు ఉన్నాయి. ఇప్పుడు చెప్పు, నువ్వు అంతం కలిగిన వాడివా అనంతానివా? నువ్వు అంతం కలిగిన వాడివా అనంతానివా? నువ్వు ఖండం కలిగిన వాడివా అఖండానివా? నువ్వు పరిమితమైన వాడివా ఎడతెగని నిరంతరత కలవాడివా? చెప్పు. అంటే నేను అంతం కలవాడిని అని నువ్వు అనుకున్నట్లయితే అనంతం కాలేవు. నేను ఖండం కలవాడిని అనుకునేటట్లయితే నువ్వు అఖండం కాలేవు. నేను పరిమితం కలవాడిని అని నువ్వు అనుకునేటట్లయితే నిరంతరతవి కాలేవు. నీ కోరిక వదిలేసేయి, మర్చిపో. లేదండి సుబ్బారావు గారు, ఎప్పుడు నా హృదయములో నేను అనంతంగా ఉండాలి అనేది కదులుతూ ఉంది. లేదండి సుబ్బారావు గారు, ఎప్పుడు నా హృదయములో నేను అఖండంగా ఉండాలి అనేది కదులుతూ ఉంది. నేను అనంతమై తీరాల్సిందే, నేను అఖండమై తీరాల్సిందే అంటావా? ఓకే, అనంతం కావాలి అనుకుంటున్నావు కదూ, అఖండం కావాలి అనుకుంటున్నావు కదూ, అయితే నువ్వు అఖండం అయ్యే ఉండాలి. అయితే నువ్వు అనంతం అయ్యే ఉండాలి. అయితే నువ్వు ఒక నిరంతర తత్వం కలవాడివి అయ్యే ఉండాలి. అనంతం అనేది ఒకటి ఉండాలి, అఖండం అనేది ఒకటి ఉండాలి. అంటే అనంతం అనేది ఒకటి ఉన్నదా, దానికన్నా వేరుగా నువ్వు ఉండలేవు, నేను ఉండలేను, అతను ఉండలేడు, ఆమె ఉండలేదు, ఎవ్వరము ఉండలేము. ఎందుకని? అది అఖండం కనుక, అది అన్ అనంతం కనుక. అర్థమవుతుందండి? అనంతం అనేది ఒకటి ఉంది అంటే, అఖండం అనేది ఒకటి ఉంది అంటే దానికన్నా వేరుగా నువ్వు ఉండలేవు, నేను ఉండలేము, ఆమె ఉండలేదు, అతడు ఉండలేవు, ఎవ్వరము ఎవ్వరము ఉండలేము. ఎందుకనంటే అది అఖండం కనుక, అది అనంతం కనుక.